నమస్తే మిత్రులారా, DSC పరీక్షలో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఏదైతే DSC ఎగ్జామ్లో జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి చాలా సింపుల్ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఒక సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్లు మరో సెషన్లో దానికి రిలేటెడ్గా రిపీట్ కావడం కూడా జరుగుతుంది. కాబట్టి కొన్ని రోజుల తర్వాత మనము క్వశ్చన్స్ అనేటువంటిది ఏ రకంగా అడిగారో మర్చిపోతాం. కాబట్టి దానికోసం వీడియో చేస్తే ఎక్కువ రోజులు మనకు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసం చేస్తున్నానండి. ఎవరైతే ఎగ్జామ్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు అడిగినటువంటి క్వశ్చన్స్ ఏమున్నా సరే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే భారతదేశ హరిత విప్లవ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు అనేటువంటిది క్వశ్చన్ రావడం అనేటువంటి జరిగింది. దానికి చాలా సింపుల్ అండి, ఎంఎస్ స్వామినాథన్కు భారతదేశ హరిత విప్లవ పితామహుడు అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. రాజస్థాన్ పుష్కరఘాట్లో కొలువైన దేవుడు ఎవరు అనేటువంటిది అడిగారు. ఇది బ్రహ్మదేవుడు. నేను కామన్గా నెట్లో చూశానండి ఇదంతా. అదేవిధంగా గార్గి మైత్రేయ ఏ కాలం వారు అంటే వేదకాలం సంబంధించినటువంటి వారు. అదేవిధంగా మొదట రేడియో ఎక్కడ స్టార్ట్ అయ్యింది అంటే ప్రారంభించారు అంటే అది ప్రపంచం మొత్తంలో అయితే ఇంగ్లాండ్లో ఎయిటీన్ నైంటీ సెవెన్, అదేవిధంగా నైన్టీన్ ట్వంటీ త్రీ ఇండియా ఇండియాలో ఎక్కడంటే బాంబేలో మనకు మొదట రేడియో అనేటువంటిది ప్రారంభం కావడం అనేటువంటి జరిగింది. రేడియోని కనుగొన్నది ఎవరు మనందరికీ తెలుసండి, రైట్ బ్రదర్స్. ఇంకా మనం చూసినట్లయితే May two thousand twenty four ఏ ఆర్మీ చీఫ్ పదవీ కాలాన్ని పొడిగించడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది అడిగారండి. కాబట్టి ఒకసారి తెలిస్తే తప్పకుండా దానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. మనోజ్ పాండేకు సంబంధించినటువంటి పదవీ కాలాన్ని పొడిగించడం అనేటువంటిది జరిగింది అనుకుంటున్నాను నేనైతే. అదే రకంగా గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్ గురించి క్వశ్చన్ రావడం అనేటువంటి జరిగింది. క్వశ్చన్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి తప్పకుండా వాటన్నిటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా భోగిని దండకం ఎవరి రచన, పోతనకు సంబంధించినటువంటి రచన. అదేవిధంగా నీళ్ళు విప్లవం దేని గురించి తెలియజేస్తుంది అంటే చేపల పెంపకంకు సంబంధించినటువంటి. ఇంతకుముందు మనకు ఎపికల్చర్ అంటే తేనెటీగల పెంపకాన్ని ఏమని పిలుస్తారని గతంలో మనకు DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్లో రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇలాంటి బిట్స్ అనేటువంటిది వస్తున్నాయి కాబట్టి ఒకసారి మనం అయితే చూసుకొని వెళ్ళడం అనేటువంటిది చాలా బెటర్ అండి. కరెంట్ అఫైర్స్లో కూడా చాలా ఈజీగా ఉన్నటువంటి క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ప్రతిపక్ష నేత, నేను DSC రాసినప్పుడు రెండు వేల పన్నెండులో పార్లమెంటు ప్రతిపక్ష నేత ఎవరు అనేటువంటిది అడిగారు. అప్పుడు సుష్మా స్వరాజ్ గారు ఉన్నారు కాబట్టి ఆ క్వశ్చన్ ఇప్పటికీ నాకు గుర్తుందండి. కాబట్టి ఈ రకంగా మొన్న మొన్నటికి మొన్న మనకు ఎల్కే అద్వానీ జన్మించినటువంటి ప్రదేశం ఏది అనేటువంటిది అడిగారండి. కాబట్టి చాలా సింపుల్ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. వీలైతే కాంటెంట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కావాలంటే తప్పకుండా చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. అదే రకంగా మీకు కూడా కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అవి కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అదే రకంగా ఈసారి కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఎవరు? రాజ్నాథ్ సింగ్ అండి, కామన్గా మనకు తెలుసండి. రెండు వేల ఇరవై ఆరు వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరుగుతుంది? ఇటలీలో జరుగుతుంది. ఇదంతా మనకు చాలా సింపుల్ బిట్ అండి. కాబట్టి ఇలాంటి బిట్స్ అయితే అడిగారు అంటే సింపుల్ సింపుల్ బిట్సే చెప్తున్నారు కదా సార్ మీరు అని చెప్తూ ఉండొచ్చు. మీరు పంపిస్తేనే నాకు తెలుస్తుందండి. హార్డ్గా ఉన్నటువంటి క్వశ్చన్లు అయితే మనకు రావు కాబట్టి నిజంగా ఆ క్వశ్చన్లు కూడా మనము చేయలేము కాబట్టి తప్పకుండా గుర్తుండడానికి అవకాశం లేదు కాబట్టి అలా అనిపిస్తుంది. సో ఎనీహౌ తప్పకుండా క్వశ్చన్స్ కామెంట్ చేస్తారని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.